ఇక ఎమ్మెల్యేల మీద, కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద మీదికి పేపర్ భాషలో కొంచెం నాజుగ్గా మంచిగా కొంత పదభాష పద ప్రయోగంలో మాట్లాడుతున్నాడు తప్ప లోపల గట్టిగానే వేసుకుంటున్నాడు ఎమ్మెల్యేలు. ఊరికి హైదరాబాద్లో ఉంటుర్రు, పోయి ఆ కాన్స్టిట్యున్సీలో సావురు అని చెప్పి గట్టిగానే మాట్లాడుతున్నట. నిజంగా ఎమ్మెల్యేలు గెలవక ముందుకు వాళ్ళ ఊర్లలో ఉండే, గెలిచిన తర్వాత పోయి హైదరాబాద్లో ఉంటున్నారు. ఇక్కడ ఓట్లు వేయమని ప్రజల చుట్టూ తిరిగిర్రు. ఇప్పుడు ప్రజల పనుల కోసం ఆయన అపాయింట్మెంట్లు కావాలి, కాంగ్రెస్ ఎమ్మెల్యేల అపాయింట్మెంట్స్ కావాలి. వాళ్ళు ఆయన ఏడుంటాడో తెలియదు. ఈ ఊ ఊర్లో ఉండేటువంటి పేదోళ్లకు ఆ పట్టణానికి పోవడమే గగనం, ఆ జిల్లా కేంద్రానికి పోవడమే గగనం. ఇక రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఆ ఎమ్మెల్యే ఎక్కడుంటాడో, ఆయన పోయి ఎప్పుడు కలవాలి, ఆయన ఏ టైంలో ఉంటాడో, ఈ సమస్య పరిష్కారం ఆయన చెప్తే వింటాడా, చెప్పేటప్పుడు ఆయన అనుచరులు పక్కన ఉంటారు, ఇవన్నీ విషయాలు ఆ పేదలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అది గమనించినటువంటి రేవంత్ రెడ్డి, మీరు కాన్స్టిట్యున్సీలో ఉండండి, హైదరాబాద్ రాకండి, హైదరాబాద్లో తిరగకండి అని చెప్పేసి గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండట. క్షేత్రస్థాయిలో తిరగకుండా హైదరాబాద్లోనే టైంపాస్ చేస్తుర్రు, హైదరాబాద్కే పిలిపించుకుంటున్నారు. ప్రజల సమస్యలు ఎక్కడ ఉంటే ప్రజల కోసం అక్కడికి పోవాలి, కానీ హైదరాబాద్కు రా అని చెప్పేసి హైదరాబాద్ పంపించుకుంటున్నారు. అక్కడికి హైదరాబాద్లోనే పరిష్కారం సెటిల్మెంట్లు చేస్తున్నారు అనేటువంటిది రేవంత్ రెడ్డి ఉద్దేశం.